పులి దద్దరిల్లించే గర్జన తెచ్చుకున్న బుడ్డోడి కథ. అడవిని కదిలించిన ఆ గర్జన. రోనీ అనే పిల్లాడు తన గ్రామం వెనుకున్న పెద్ద పెద్ద చెట్లు ఉన్న అరణ్యాన్ని చాలా ఇష్టపడేవాడు. అతని హాబీ ఏంటంటే అడవిలో మెరుస్తున్న అందమైన రాళ్లను సేకరించడం. ఒక వెలిగే ఉదయం రోనీకి ఒక విచిత్రమైన రాయి కనిపించింది. అది సాధారణ రాయి కాదు, చిన్న సూర్యుడు పడిపోయినట్టు స్వల్పంగా వెలుగుతూ ఉంది. ఆశ్చర్యంతో రోనీ దాన్ని ఎత్తుకుని జాగ్రత్తగా సన్నగా తడిమాడు. బూమ్ వూమ్! రోనీ బెదిరిపోయి వెనక్కి ఎగిరిపోయాడు. ఆ శబ్దం తన దగ్గర నుంచే వచ్చిందా? అతను నిదానంగా హెలో అనడానికి ప్రయత్నించాడు. కాని నోటినుంచి వచ్చినది పులి గర్జనలా ఒక పెద్ద రోర్. అడవి మొత్తం కదిలిపోయింది. పక్షులు ఒక్కసారిగా ఆకాశంలోకెగిరిపోయాయి. కోతులు చెట్ల నుండి జారిపోయాయి. ఒక గొప్ప సింహం షాక్తో రాయిమీదే మూర్ఛపోయింది. రోనీ భయపడి నవ్వుతూ చూశాడు. గర్జన. తుమ్మాడు, పెద్ద గర్జన. ఏమవతో అని నాకిది అనే రోనీ ఆలోచించాడు. ఆ వెలిగే రాయి మాత్రమేమీ చెప్పకుండా నిశ్శబ్దంగా ఉంది.
చిన్న గొంతు ఉన్న ఎలుక. బాలుడు రోనీ చాలా బాధగా ఒక పెద్ద చెట్టు కింద కూర్చున్నాడు. అతను ఎంత నెమ్మదిగా ఊపిరి తీసుకున్నా గ్ర్ర్ అని చిన్న గర్జనలా వినిపించేది. ఇంకా ఇలా ఉండాలనుకోవడం లేదు అని రోనీ కన్నీళ్తో నెమ్మదిగా చెప్పాడు. అప్పుడే అతని చెప్పు మీద ఒక చిన్న టప్పు అనిపించింది. కిందకి చూశాడు. అక్కడ ఒక చిన్న ఎలుక చేతులు మడచుకుని నిల్చుంది. హే అని చిన్నగా పిలిచింది. ఎలుక మెల్లగా చెప్పింది, నీ గర్జన ఇంత పెద్దగా వినిపించడం వల్ల నీ మనసు చాలా భయపడుతోంది. భయంతో మాట్లాడకు. శాంతిగా నెమ్మదిగా మాట్లాడడం ప్రయత్నించు. రోనీ మూతిని తుడుచుకుని తల ఊపాడు. అతను ఒక లోతైన, నెమ్మదిగా శ్వాస తీసుకుని ఈసారి చాలా మృదువుగా హాయ్ అని అన్నాడు. ఆ రోజు మొదటిసారి అది గర్జన కాదు, అది అతని స్వంత స్వరం. అతని జేబులో ఉన్న మాయరాయి కాంతి తగ్గి తర్వాత ధూళిలా మారి గాల్లో కలిసిపోయింది. కొద్దిసేపటికి దాగి ఉన్న జంతువులందరూ బయటకి వచ్చి రోనీ చుట్టూ చేరారు. రోనీ తిరిగి సాధారణంగా ఉన్నాడని చూసి వాళ్ళందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు. నిజంగానే నవ్వాడు, హృదయపూర్వకమైన నవ్వు. తన చిన్న కొత్త స్నేహితుడికి ధన్యవాదాలు చెప్పాడు. నిజమైన బలమంటే బిగ్గరగా ఉండటం కాదు, మనసులో శాంతి, దయ ఉండడమే నిజమైన శక్తి. చూసినందుకు ధన్యవాదాలు. tiny toddlertimes ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.